భక్తుల మనోభావాలకు అనుగుణంగా మేడారం, బాసర ఆలయాలను అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. మేడారం అభివృద్ధి పనులు పది రోజుల్లో పూర్తి చేయాలన్న సీఎం ఈ వారంలో క్షేత్రస్థాయిలో పర్యటిస్తారని తెలిపారు. మేడారం, బాసర ఆలయాల అభివృద్ధి ప్రణాళికలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. రెండు ఆలయాల అభివృద్ధికి చెందిన మాస్టర్ ప్లాన్లను ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. మేడారం అభివృద్ధిపై పలు డిజైన్లను పరిశీలించిన సీఎం మహాజాతర నాటికి భక్తులకు సౌకర్యంగా ఉండేలా ఆలయాన్ని అభివృద్ధి చేయాలని తెలిపారు. పూర్తిగా సహజ సిద్ధమైన రాతి కట్టడాలతో నిర్మాణాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు. భక్తులకి సౌకర్యంగా ఉండేలా ప్రవేశం, బయటకు వెళ్లేదారి, పార్కింగ్ వంటి ఏర్పాట్లు ఉండాలని సీఎం సూచించారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని జంపన్న వాగులో నీరు నిలిచేలా చెక్ డ్యాం నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. బాసర ఆలయ విస్తరణ అభివృద్ధిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. దేవాలయాల అభివృద్ధికి నిపుణులు, పూజారుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోవాలని స్పష్టం చేశారు.